Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇండియన్ ఆటోమొబైల్ రంగంలో ఇది విప్లవాత్మకమైన పరిణామం చెప్పొచ్చు. ఎస్, ఇది ఒక సంచలనాత్మకమైన పరిణామమే. ఎయిర్లెస్ టైర్లు అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. ఎయిర్లెస్ టైర్లు అంటే ఆ టైర్లలో గాలి ఎంత మాత్రం ఉండదు. మార్కెట్లోకి ఇవి పరుగులు తీసే టైం వచ్చేసింది. ఎయిర్లెస్ టైర్లు దాదాపు వచ్చేసాయి. ఎస్, మామూలుగా మన కార్లు, మన బైక్స్ ఏవైనా పంక్చర్లకు గురవుతుంటాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముళ్ళు గుచ్చుకుంటుందో, ఏ ముల తాకుతుందో, ఏ రాయి తగులుతుందో, ఎప్పుడు పంక్చర్ అవుతుందో తెలియదు. దానికి తోడు తరచుగా గాలి కూడా బయటికి వచ్చేస్తుంటుంది. ఇంతే కాకుండా టైర్లు కూడా పేలిపోతుంటాయి. దీనివల్ల పెద్ద పెద్ద ప్రమాదాలే జరిగాయి. కానీ ఈ కొత్త టైర్లు కొత్త ట్రెండ్ సృష్టించబోతున్నాయట. పాతవన్నీ మారిపోతాయి, కొత్త టైర్లు వచ్చేస్తాయి. ఎస్, ఈ టైర్లలో గాలి ఎంత మాత్రం ఉండదు. మామూలుగా గతంలో ట్యూబ్ ఉన్న టైర్లు చూసాం, ఆ తర్వాత ట్యూబ్లెస్ టైర్లు చూసాం. ట్యూబ్లెస్ టైర్లు అది కూడా ఒక సంచలనాత్మకమైన పరిణామమే. ఇప్పుడు అవి కామన్ అయిపోయాయి. అన్ని కార్లకు, అన్ని బైక్లకు ఇప్పుడు ట్యూబ్లెస్ టైర్లే ఉన్నాయి. అయితే ఈ కొత్త టైర్లలో ట్యూబ్ ఉండదు, గాలి ఉండదు, నిర్వహణ సామర్థ్యం ఇంకా బాగా బలపడుతుంది. టైర్లలో గాలి లేకపోతే ఎలా అంటే ఆ టైర్ల తయారీ విధానమే ఎట్లా ఉంటుంది. లోపల అనేక అరిమ అమరికలతో ఆ టైరు ఏర్పాటవుతుంది. ఆ టైరు లోపల ఎలా ఉందో రబ్బరు చువ్వలతో, రబ్బరు బెల్ట్లతో ఆ టైరు ప్రత్యేకంగా తయారవుతుంది. ఇది బయట స్పష్టంగా కనబడుతుంది కూడా. కొన్ని టైర్లలో అయితే ఈ వైపు నుంచి ఆ వైపు కూడా కనిపించే సౌ సౌలభ్యం ఉంది. అంటే టైరులో ట్యూబ్ ఉండదు, గాలి ఉండదు, బయట స్పష్టంగా లోపటి నిర్మాణం అంతా కనబడుతుంది. ఈ టైర్లు చాలా త్వరగా అందరికీ అందుబాటులో వచ్చే అవకాశం ఉందట. అంటే పంక్చర్ అయ్యే ప్రమాదం లేదు, టైరు పేలిపోయే అవకాశం లేదు, ఎప్పటికప్పుడు గాలి చెక్ చేసుకునే అవసరం కూడా లేదు. ఒక్కసారి వేసుకుంటే దీర్ఘకాలంగా ఈ టైర్లు రోడ్ల మీద పరుగులు తీస్తాయట. ఎస్, ఈ టైర్లు అందుబాటులోకి వచ్చాయి. కానీ ఇప్పటికిప్పుడు టైర్లు మార్కెట్లోకి వచ్చిన ధర మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అందుబాటులో ఉన్న ట్యూబ్లెస్ టైర్ల కంటే రెండింతల ధర ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ కొత్తగా ఏ టెక్నాలజీ వచ్చినా మొదట్లో దాని రేటు అలాగే ఉంటుంది. దాని వాడకం పెరిగిన కొద్దీ ఆటోమేటిక్గా కొన్ని కొత్త బ్రాండ్లు రంగంలోకి వస్తాయి. ఆ కొత్త బ్రాండ్లు రావడంతో పోటీ పెరుగుతుంది, రేట్లు తగ్గుతాయి. ఏమైతేనేం ఆటోమొబైల్ రంగంలో ట్యూబ్లెస్ టైర్లు పోయి ఎయిర్లెస్ టైర్లు వచ్చేస్తున్నాయి. గతంలో చూసిన ట్యూబ్ టైర్లు, తర్వాత ట్యూబ్లెస్ టైర్లు, ఇప్పుడు ఎయిర్లెస్ టైర్లు. ఇది ఖచ్చితంగా ఆటోమొబైల్, ముఖ్యంగా కార్లు, బైక్లు, ట్యూబ్లెస్ టైర్లు ఉన్న తరచుగా పంక్చర్లు కావడం, టైర్లు పేలిపోవడం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఎయిర్లెస్ టైరు ఒక వరప్రసాదం. ఆటోమొబైల్ రంగంలో ఇది ఒక సంచలనం అని చెప్పవచ్చు.